Hi friends, Anugu Samatha lessons మన బడి ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మరియు ఎస్ఏ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి తెలుగులో మనం కొన్ని అలంకారాలు ఈరోజు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. మరి అలంకారాల గురించి తెలుసుకుందామా? అలంకారాలు అయితే మానవునికి అలంకారాలు రెండు విధాలు. ఒకటి ఏంటంటే ఒకటి బహిర్గత అలంకారం, రెండు అంతర్గత అలంకారం. అయితే బహిర్గత అలంకారం వచ్చేసి మంచి దుస్తులు, ఆభరణాలు, జుట్టు, బొట్టు మొదలగు వాటిని బహిర్గత అలంకారాలు అంటారు, పైకి కనిపించేవి. తర్వాత అంతర్గత అలంకారాలు ఏంటంటే గుణం, నీతి, నిజాయితీ, నడవడి, శీలం, స్వభావం మొదలగు అన్నీ కూడా అంతర్గత అలంకారాల కిందికి వస్తాయి. ఇవి కావ్యానికి సొగసులు కలిగించేవిగా ఉంటాయి. ఏవి ఈ అలంకారాలు రెండు, బహిర్గత అలంకారం మరియు అంతర్గత అలంకారం. అందులో మళ్ళీ రెండు రకాలు. అవి ఏంటంటే ఒకటి అర్ధాలంకారాలు, రెండు శబ్దాలంకారాలు. అర్ధ ప్రధానం కలవి అర్ధాలంకారాలు, శబ్ద ప్రధానం కలవి శబ్దాలంకారాలు. ఈ అలంకారాలు పద్య కవితల్లోనూ గద్య కవితల్లోనూ ఉపయోగించవచ్చు. అయితే అర్ధాలంకారాలు అంటే ఒక వాక్యానికి లేదా పద్యానికి అర్థం వల్ల అలంకారం సంభవిస్తే గనక అది అర్ధాలంకారం అవుతుంది. అనగా అర్ధ ప్రధానం గల అలంకారాలు అర్ధాలంకారాలు అవుతాయి. మరి మరి కొన్ని ప్రశ్నల ద్వారా ముందుగా మనం అర్ధాలంకారాల గురించి తెలుసుకుందాము ఫ్రెండ్స్. మొదటి ప్రశ్న, సంగీతం అమృతం వలె మధురంగా ఉంది. ఒకటి రూపకాలంకారం, రెండు ఉత్ప్రేక్ష అలంకారం, మూడు ఉపమాలంకారం, నాలుగు అర్ధాంతరన్యాస అలంకారం. సరైన సమాధానం వచ్చేసి మూడు ఉపమాలంకారం. ఉపమాలంకారం అంటే ఏంటి? ఉపమేయాన్ని ఉపమానంతో రమణీయంగా పోల్చి చెప్పడమే ఉపమాలంకారం. ఇందులో ఉపమేయం ఏంటి? సంగీతం. సంగీతం అనేది ఉపమేయం. తర్వాత అమృతం అనేది ఉపమానం. సంగీతాన్ని దేంతో పోల్చాడు? అమృతంలో, అమృతంతో. వలె, అమృతం వలె, వలె అనేది ఏంటి? ఉపమావాచకం. తర్వాత మధురంగా ఉంది అనేది సమాన ధర్మం అవుతుంది. అంటే సమాన ధర్మం వచ్చేసి సంగీతం అమృతంతో పోలుస్తున్నాడు. సంగీతం అమృతం సమానం అన్నమాట. అమృతం వలె మధురంగా ఉంది అనేది సమాన ధర్మం. సంగీతం అనే ఉపమేయాన్ని ఉపమానంతో అంటే అమృతంతో రమణీయంగా పోల్చి చెప్పాడు. వలె మధురంగా ఉంది అని పోల్చి చెప్పాడు. ఏమవుతుంది? ఉపమాలంకారం అవుతుంది. మళ్ళీ ఈ ఉపమాలంకారంలోనే రెండు అలంకారాలు ఉంటాయి. ఒకటి పూర్ణోపమ అలంకారం, పూర్ణోపమ అలంకారం. రెండు లుప్తోపమ అలంకారం. పూర్ణోపమ అలంకారం అంటే ఏంటి? సంగీతం అమృతం వలె మధురంగా ఉంది అనేది పూర్ణోపమ అలంకారం అవుతుంది. అదే సంగీతం అమృతం వలె ఉంది అన్నామనుకోండి, మధురంగా అనేది లేదు ఇక్కడ, ఉంది అని చెప్పామనుకోండి, ఇక్కడ ఒకటి లోపించింది. ఇలా లోపించడాన్ని మధురంగా అనేది లోపించింది కాబట్టి దీన్ని లుప్తోపమాలంకారం అంటారు. మీకు ఇచ్చిన ప్రశ్నలో పూర్ణోపమాలంకారం, లుప్తోపమాలంకారం అని లేకుండా ఓన్లీ ఉపమాలంకారం అని ఉందనుకోండి, ఉపమాలంకారం అని పెట్టొచ్చు. ఆ ప్లేస్లో మీరు పూర్ణోపమాలంకారం ఇచ్చారనుకోండి, మధురంగా అనేది కంప్లీట్గా ఉంటే అది పూర్ణోపమాలంకారం అని పెట్టొచ్చు. సంగీతం అమృతం వలె ఉంది అనుకోండి, అక్కడ మధురంగా అనేది లోపించింది కాబట్టి ఇది లుప్తోపమాలంకారం అని మీరు ఆన్సర్ పెట్టొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ పొరపాటుగా శబ్దాలంకారాల్లోనే వృత్యానుప్రాసాలంకారం గురించి చెప్పుకోవడం జరిగింది, ఇది మీరు గమనించండి. తర్వాత ప్రశ్న, ఒకటిగానే అంతకంటే ఎక్కువగానే హల్లులు పలుమార్లు పునరుక్తం అవడం ఏ అలంకారం అవుతుంది? పునరుక్తం కావడం ఏ అలంకార లక్షణం? ఒకటి వృత్యానుప్రాస అలంకారం, రెండు చేకానుప్రాస అలంకారం, మూడు ముక్తపదగ్రస్త అలంకారం, నాలుగు యమకాలంకారం. ఒకటిగానే అంతకంటే ఎక్కువగానే హల్లులు పలుమార్లు పునరుక్తం పునరావృతం కావడాన్ని ఏ అలంకారం అంటారు? సరైన సమాధానం వచ్చేసి ఒకటి వృత్యానుప్రాస అలంకారం. ఇది శబ్దాలంకారం ఫ్రెండ్స్, పొరపాటున అర్ధాలంకారాల్లో రావడం జరిగింది. ఈ పొరపాటును గ్రహించగలరు. ఉదాహరణకు అడుగులు తడబడ బుడతడు నడుగిడు. ఇక్కడ అడుగులు అన్నప్పుడు డు, తడబడి డ డి, డ అనేది పలుమార్లు పునరావృతమైంది. ఈ విధంగా ఒకటి కానీ అంతకంటే ఎక్కువగానే హల్లులు మళ్ళీ మళ్ళీ వచ్చాయనుకోండి, అది వృత్యానుప్రాస అలంకారం అవుతుందని మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత ప్రశ్న, వీరు పొమ్మనువారు కారు పొగబెట్టువారు అనే వాక్యం ఏ అలంకారం? ఒకటి వృత్యానుప్రాస అలంకారం, రెండు చేకానుప్రాస అలంకారం, మూడు ముక్తపదగ్రస్త అలంకారం, నాలుగు యమక అలంకారం. సరైన సమాధానం వచ్చేసి ఒకటి వృత్యానుప్రాస అలంకారం. ఇందాకే చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పలుమార్లు పునరావృతం కావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఇందులో ఏది పునరావృతమైంది? రా అనేది వీరు, పొమ్మను వారు, కారు, పొగబెట్టు వారు. రా అనేది మళ్ళీ మళ్ళీ పునరావృతమైంది. ఇలా పునరావృతం కావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఇప్పుడు మళ్ళీ అర్ధాలంకారాలు చూద్దాం. తర్వాత ప్రశ్న, ఆవులు అంబా అనుచు లేగ దూడలకై పరుగులు పెడుతున్నవి. ఈ వాక్యంలోని అలంకారం ఒకటి స్వభావోక్తి అలంకారం, రెండు అతిశయోక్తి అలంకారం, మూడు ముక్త పదగ్రస్తం, నాలుగు వృత్యానుప్రాస అలంకారం. ఫ్రెండ్స్, మీకున్న ప్రతి ప్రశ్నకు కాస్త సమయంలో కామెంట్ బాక్స్లో ఆన్సర్స్ తెలియజేయగలరు. సరైన సమాధానం వచ్చేసి స్వభావోక్తి అలంకారం. ఒకటి స్వభావోక్తి అలంకారం. జాతి, గుణక్రియలు మొదలైన వాటిని ఉన్నది ఉన్నట్లుగా చెపితే, అంటే ఆవులు అంబాయనుచు అది ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. ఇక్కడ దేంతో పోల్చట్లేదు, ఊహించి చెప్పట్లేదు, సమర్థించి చెప్పట్లేదు, అర్థాలను ఉపయోగించి చెప్పట్లేదు, ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నాం. కాబట్టి ఇదేమవుతుంది? స్వభావోక్తి అలంకారం అవుతుంది. ఆవులు అంబా అనుచు లేగ దూడలకై పరుగులు పెడుతున్నవి, ఉన్నది ఉన్నట్లు చెబుతున్నాము. తర్వాత ప్రశ్న, వాడు తాటి చెట్టంత పొడవు ఉన్నాడు. ఇందులో గల అలంకారాన్ని గుర్తించండి. ఒకటి అతిశయోక్తి అలంకారం, రెండు స్వభావోక్తి అలంకారం, మూడు అంత్యానుప్రాస అలంకారం, నాలుగు యమకాలంకారం. వాడు తాటి చెట్టంత పొడవు ఉన్నాడు అనేది ఏ అలంకారం అవుతుంది? సరైన సమాధానం వచ్చేసి ఒకటి అతిశయోక్తి అలంకారం. అంటే ఏంటి అతిశయోక్తి అలంకారం అంటే? ఒక వస్తువు కానీ లేదైనా ఎవరినైనా మనుషులను కానీ ఉన్నదానికంటే అధికంగా చేసి వర్ణించడం, దాన్నే అతిశయోక్తి అలంకారం అంటారు. అంటే ఉపమేయాన్ని దాచి ఉపమానం మాత్రమే వర్ణిస్తే అది అతిశయోక్తి అలంకారం అవుతుంది. గోరంత దాన్ని కొండంతలు చేసి చెప్పడం అన్నమాట. మనుషులు ఎక్కడైనా తాటి చెట్టంతా ఉంటారా? అది అతిశయోక్తియే కదా, ఎక్కువగా చెప్పడమే కదా. ఇలా ఏదైతే ఎక్కువగా చెప్తామో, గోరంత దాన్ని కొండంత చేసి చెప్తామో అది అతిశయోక్తి అలంకారం అవుతుంది. ఈ అలంకారం మీరు ఈజీగా గుర్తించవచ్చు ఫ్రెండ్స్. మరికొన్ని ఉదాహరణలు చెప్పినట్లయితే, కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుచున్నవి. ఇది కూడా గోరంత దాన్ని కొండంతలు చేసి చెప్తున్నాం. తర్వాత మన తెలుగు నేలలో బంగారం పండుతుంది. ఇది కూడా గోరంతదాన్ని కొండంతలుగా చేసి చెప్తున్నాం. ఎక్కడైనా బంగారం అనేది పండుతుందా? ఆ విధంగా గోరంతలు కొండంతలుగా చేసి చెప్పడమే అతిశయోక్తి అలంకారం అంటారు. తర్వాత ప్రశ్న, దేవాలయ గోపురాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఒకటి అతిశయోక్తి అలంకారం, రెండు ఉపమాలంకారం, మూడు అర్ధాంతరన్యాస అలంకారం, నాలుగు లాటానుప్రాస అలంకారం.
దేవాలయ గోపురాలు ఆకాశాన్ని కంటుతున్నాయి. ఇప్పుడు మీరు ఈజీగా గెస్ చేయగలరు ఫ్రెండ్స్. సరైన సమాధానం వచ్చేసి ఒకటి అతిశయోక్తి అలంకారం. కొండంత దాన్ని గోరంత దాన్ని కొండంత చేసి చెప్తున్నాం ఇక్కడ. తర్వాత ప్రశ్న, రాముడు సముద్రానికి వారధి కట్టెను, మహాత్ములకి సాధ్యం కానిది లేదు కదా. ఈ వాక్యంలో అలంకారాన్ని గుర్తించండి. ఒకటి అతిశయోక్తి అలంకారం, రెండు అర్ధాంతరన్యాస అలంకారం, మూడు ముక్త పదగ్రస్త అలంకారం, నాలుగు అంత్యానుప్రాస అలంకారం. రాముడు సముద్రానికి వారధి కట్టెను, మహాత్ములకి సాధ్యం కానిది లేదు కదా. ఈ వాక్యంలో అలంకారం. సరైన సమాధానం వచ్చేసి రెండు అర్ధాంతరన్యాస అలంకారం. అంటే ఏంటి? సామాన్య వాక్యాన్ని విశేషం చేత కానీ విశేష వాక్యాన్ని సామాన్యం చేత కానీ సమర్థించి చెప్పడమే అర్ధాంతరన్యాస అలంకారం అవుతుంది. ఇక్కడ రాముడు సముద్రంనకు వారధి కట్టెను. రాముడు సముద్రానికి వారధి కట్టడం అనేది ఏంటి? విశేష వాక్యం అవుతుంది. మహాత్ములకి సాధ్యం కానిది లేదు కదా అనేది ఏ వాక్యం అవుతుంది? సామాన్య వాక్యం అవుతుంది. ఇక్కడ విశేషం సామాన్యం చేత సమర్థించబడింది కాబట్టి ఇది ఏ అలంకారం అవుతుంది? అర్ధాంతరన్యాస అలంకారం అవుతుంది. తర్వాత ప్రశ్న, సంసార సాగరాన్ని ఈదడం చాలా కష్టం. ఈ వాక్యంలో అలంకారాన్ని గుర్తించండి. ఒకటి రూపక అలంకారం, రెండు అంత్యానుప్రాస అలంకారం, మూడు ముక్ ముక్త పదగ్రస్తం, నాలుగు ఉపమాలంకారం. సంసార సాగరాన్ని ఈదడం చాలా కష్టం. సరైన సమాధానం వచ్చేసి ఒకటి రూపకాలంకారం. రూపకాలంకారం అంటే ఏంటి? ఉపమానంలో ఉపమేయాన్ని కానీ ఉపమేయంలో ఉపమానాన్ని కానీ ఆరోపించి చెప్పడం, అంటే భేదం ఉన్నా లేనట్లు చెప్పడం, అభేదం చెప్పడం అన్నమాట. ఉపమాన ఉపమేయాలకు అభేదాలు చూపించడం. అయితే ఈ ఉదాహరణలో సంసార సాగరం అని ఉంది కదా, ఇందులో సంసారం అనేది ఉపమేయం అయితే సాగరం అనేది ఉపమానం అవుతుంది. ఉపమానమైన సాగర లక్షణాలని ఉపమేయమైన సంసారంతో అభేదం చూపిస్తున్నాం. ఆరోపించడమే కాకుండా దానికి దీనికి తేడా లేదని చెప్పడం అనేది జరిగింది కాబట్టి ఇది రూపకాలంకారం అవుతుంది. అంటే సంసారం చేయడం అనేది సాగరాన్ని ఈదినంత కష్టం అని రెండిటికి తేడా లేదు అన్నట్టుగా చెప్పడం జరిగింది. తర్వాత ప్రశ్న, చిల్లర తీసుకోకుండా మినప కుడుము లాంటి రూపాయి తీసుకున్నాడు. ఇందులో అలంకారం ఇది. ఒకటి ఉపమాలంకారం, రెండు శ్లేషాలంకారం, మూడు స్వభావోక్తి అలంకారం, నాలుగు రూపక అలంకారం.
సరైన సమాధానం వచ్చేసి ఒకటి ఉపమాలంకారం. చిల్లర తీసుకోకుండా మినప కుడుము లాంటి అంటే దాన్ని పోల్చాడు అనమాట. మినప కుడుముతో పోల్చాడు. పోల్చి చెప్పడం ఏమంటారు? ఉపమాలంకారం అంటారు. తర్వాత ప్రశ్న, మా పొలంలో బంగారం పండింది. ఈ వాక్యంలో అలంకారం. ఒకటి అతిశయోక్తి అలంకారం, రెండు శ్లేష అలంకారం, మూడు స్వభావోక్తి అలంకారం, నాలుగు యమక అలంకారం. సరైన సమాధానం వచ్చేసి ఒకటి అతిశయోక్తి అలంకారం. అంటే ఉన్నదానికంటే గోరంత దాన్ని కొండంత చేసి చెప్పడం, ఎక్కువగా చేసి చెప్పడం. ఇది ఇంతకుముందు తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇదేంటి? అతిశయోక్తి అలంకారం. తర్వాత ప్రశ్న, ఈ వెన్నెల పాల వెల్లియా అన్నట్లు ఉన్నది. ఈ వాక్యంలో ఉన్న అలంకారాన్ని గుర్తించండి. ఏ ఉపమాలంకారం, బి ఉత్ప్రేక్ష అలంకారం, సి రూపకాలంకారం, డి స్వభావోక్తి అలంకారం. సరైన సమాధానం వచ్చేసి బి ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమేయాన్ని ఉపమానంతో ఊహించి చెప్పడమే ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ఈ ఉదాహరణలో ఈ వెన్నెల పాలవెల్లియా అన్నట్లున్నది. వెన్నెల అనేది ఉపమేయం. అయితే దేంతో ఊహించి చెప్తున్నారు? పాలవెల్లియా అనేది ఉపమానం. ఉపమేయాన్ని ఉపమానంతో ఊహించి చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడైతే ఉపమేయాన్ని ఉపమానంతో ఊహించి చెప్తారో అది ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత ప్రశ్న, అక్కడి జింకలు చెంగు చెంగున ఎగురుచున్నవి. ఇందులో గల అలంకారాన్ని గుర్తించండి. ఏ ఉపమాలంకారం, బి ఉత్ప్రేక్ష అలంకారం, సి స్వభావోక్తి అలంకారం, డి వృత్యానుప్రాస అలంకారం. అక్కడి జింకలు చెంగు చెంగున ఎగురుచున్నవి. ఇందులో గల అలంకారం. సరైన సమాధానం వచ్చేసి సి స్వభావోక్తి అలంకారం. ఇందాక చెప్పుకున్నాం కదండి, జాతి గుణ క్రియలు మొదలైన వాటిని ఉన్నది ఉన్నట్లుగా చెప్పితే దాన్ని స్వభావోక్తి అలంకారం అంటారు. తర్వాత ప్రశ్న, నీవేళ వచ్చెదవు. ఈ వాక్యంలో గల అలంకారం. ఒకటి ఉపమా అలంకారం, రెండు శ్లేష అలంకారం, మూడు స్వభావోక్తి అలంకారం, నాలుగు రూపక అలంకారం. నీవేళ వచ్చెదవు అనేది ఏ అలంకారం? సరైన సమాధానం వచ్చేసి రెండు శ్లేష అలంకారం. ఒక వాక్యంలో ఒకటి కన్నా ఎక్కువ అర్థాలు ఉపయోగించి చెప్పినట్లయితే అది శ్లేష అలంకారం అవుతుంది. ఒక వాక్యంలో ఒకటి కన్నా ఎక్కువ అర్థాలు ఉపయోగించి చెప్పడం. ఉదాహరణకి ఇదే ఇదే చూసుకుందాం. నీవేళ వచ్చేదవు అని అన్నాము. అయితే నీవు ఎందుకు వచ్చావు అని ఒక అర్థం వస్తుంది. నీవు ఏలడానికి వచ్చేదవు అనేది ఇంకో అర్థం వస్తుంది. కాబట్టి రెండు అర్థాలు ఎప్పుడైతే ఉంటాయో, ఒకటి కంటే ఎక్కువ అర్థాలు ఎప్పుడైతే ఉంటాయో అది శ్లేష అలంకారం అవుతుంది. ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక, మామిడాకులు తెచ్చివ్వండి అని ఉందనుకోండి. మామిడాకులు మామిడాకులు అంటే మామిడాకులు ఒక అర్థం వస్తుంది, మా విడాకులు అనేది ఇంకొక అర్థం వస్తుంది. కాబట్టి ఇలా ఒకటికంటే ఎక్కువ అర్థాలు కలిగి ఉన్నది శ్లేష అలంకారం అని దీన్ని మీరు ఈజీగా గుర్తించవచ్చు ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, రాజా నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు అనేది అనే వాక్యంలో గల అలంకారం. ఒకటి శ్లేష అలంకారం, రెండు ఉల్లేఖ అలంకారం, మూడు దృష్టాంత అలంకారం, నాలుగు అతిశయోక్తి అలంకారం. సరైన సమాధానం వచ్చేసి మూడు దృష్టాంత అలంకారం. ఉపమాన ఉపమేయ వాక్యాల యొక్క ధర్మాలు బింబ ప్రతిబింబ భావంతో చెప్పడమే దృష్టాంత అలంకారం. రాజా నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు అనే వాక్యంలో రాజుకి చంద్రుడికి పోలిక లేదు, కానీ వారికి గల కీర్తికి కాంతికి పోలిక ఉంది. దీనినే బింబ ప్రతిబింబ భావం అని అంటారు. అయితే ఈ భావం ఉన్నందువల్లనే అది దృష్టాంత అలంకారం అవుతుంది. ఇప్పటి వరకు అర్ధాలంకారాల గురించి తెలుసుకున్నారు ఫ్రెండ్స్. తర్వాత మనం శబ్దాలంకారాల గురించి తెలుసుకుందాము. శబ్దం ప్రధానం కలవి శబ్దాలంకారాలని చెప్పుకున్నాం కదా. తర్వాత ప్రశ్న చూద్దాం. తర్వాత ప్రశ్న, పాప సంహరుడు హరుడు వాక్యంలో అలంకారాన్ని గుర్తించండి. ఒకటి శ్లేష అలంకారం, రెండు యమకాలంకారం, మూడు చేకానుప్రాస అలంకారం, నాలుగు ఉపమాలంకారం. పాప సంహారుడు హరుడు వాక్యంలో అలంకారం. సరైన సమాధానం వచ్చేసి మూడు సి చేకానుప్రాస అలంకారం. చేక అంటే జంట. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే రావటాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. ఇక్కడ అర్ధభేదంతో గల హల్లుల జంట ఏవి? పాప సంహరుడు, సంహరుడు అనేది ఒకటి, హరుడు అనేది మరొకటి. పాప సంహరుడు హరుడు, పాపాన్ని సంహరించే హరుడు, సంహరుడు హరుడు అనేది రెండు హల్లుల జంట వెంట వెంటనే వచ్చాయి. కానీ ఆ రెండింటికి అర్థం మాత్రం వేరే ఉంటుంది. ఇలా అర్ధభేదంతో వచ్చిన హల్లుల జంట ఉంటే కనుక అది చేకానుప్రాస అలంకారం అని మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత ప్రశ్న, క్రింది వాక్యాల్లో చేకానుప్రాస అలంకారం కాని దాన్ని గుర్తించండి. ఇక్కడ మిస్టేక్ వచ్చింది ఫ్రెండ్స్. అలంకారం కాని దాన్ని గుర్తించండి. నిప్పులో పడితే కాలు కాలుతుంది. బి తలుపు గొల్లెం హారతి పళ్ళెం గుర్రపు కళ్ళెం. సి అరటి తొక్క తొక్కరాదు. డి నీకు వంద వందనాలు.
వీటిలో చేకానుప్రాస అలంకారం కాని దాన్ని గుర్తించండి. సరి కాని సమాధానం వచ్చేసి బి తలుపు గొల్లెం హారతి పల్లెం గుర్రపు కళ్ళెం అనేది చేకానుప్రాస అలంకారం కాదు ఫ్రెండ్స్, ఇది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. నిప్పులో పడితే కాలు కాలుతుంది, ఇది చేకానుప్రాస అలంకారం. అరటి తొక్క తొక్కరాదు, నీకు వంద వందనాలు, ఇవన్నీ కూడా చేకానుప్రాస అలంకారాలు అవుతాయి. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వచ్చాయి కదా, కాబట్టి ఇది చేకానుప్రాస అలంకారాలు అవుతాయి. తర్వాత ప్రశ్న, అర్థం ఒకటే అయినా తాత్పర్య భేదంతో ప్రయోగించడాన్ని ఏమంటారు? ఏ లాటానుప్రాస, బి ముక్త పదగ్రస్త అలంకారం, సి ఉల్లేఖ అలంకారం, డి చేకానుప్రాస అలంకారం. అర్థం ఒకటైనా తాత్పర్య భేదంతో ప్రయోగించడాన్ని ఏమంటారు? సరైన సమాధానం వచ్చేసి ఏ లాటానుప్రాస అలంకారం. అర్ధభేదం లేకపోయినా కూడా తాత్పర్య భేదం ఉండేటట్లు ఒక పదం వెంట వెంటనే ప్రయోగించడాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణకు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, శ్రీనాథుని వర్ణించేటువంటి జిహ్వ అనేదానికి ఒకటే అర్థం, మరి మరోసారి వచ్చిన జిహ్వకి ఒకటే అర్థం, కాకపోతే తాత్పర్యంలో భేదం ఉంటుంది. ఎలా? శ్రీనాథుని వర్ణించు జిహ్వని జిహ్వ అంటే అలాంటి నాలుకని నాలుక అని దాని యొక్క అర్థం. తర్వాత ప్రశ్న, హరి భజయించు హస్తములు హస్తములు ఈ వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించండి. ఏ వృత్యానుప్రాస అలంకారం, బి చేకానుప్రాస అలంకారం, సి లాటానుప్రాస అలంకారం, డి ముక్త పదగ్రస్త అలంకారం. హరి భజయించు హస్తములు హస్తములు. సరైన సమాధానం వచ్చేసి సి లాటానుప్రాస అలంకారం. మీరు గుర్తించే ఉంటారు ఫ్రెండ్స్, ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. అలాగే హరి భజయించు హస్తములు హస్తములు, హరిని భజించేటువంటి చేతులే చేతులు అనేది తాత్పర్యంలో భేదం ఉండేటట్లు ఒక పదం వెంట వెంటనే ప్రయోగించబడితే అది లాటానుప్రాస అలంకారం అవుతుందని తెలుసుకున్నాం కదా. అంటే అర్ధభేదం లేకపోయినా, అర్థంలో తేడా లేకపోయినా తాత్పర్య భేదం ఉండేటట్లు ఒక పదం వెంట వెంటనే ప్రయోగించబడితే దాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. తర్వాత ప్రశ్న, అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో రావడం. ఏ ముక్తపదగ్రస్తము, బి యమకాలంకారం, సి దృష్టాంత అలంకారం, డి ఉపమాలంకారం. సరైన సమాధానం వచ్చేసి బి యమకాలంకారం. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో రావడం అన్నమాట. చేకానుప్రాస అలంకారం ఏమో అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే రావడం. ఇది వ్యవధానం అంటే కొంచెం గ్యాప్ తీసుకొని తర్వాత వస్తుంది. అంటే ఇక్కడ లేమా తర్వాత ధనుజుల గెలవగా లేమా, ధనుజుల గెలవగా అనేది మధ్యలో వచ్చింది, అది వ్యవధానం. అంత వ్యవధానంతో మళ్ళీ లేమా అని వచ్చింది కాబట్టి ఇలా వ్యవధానంతో వచ్చేదే యమకాలంకారం అని మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత ప్రశ్న, అదిగదిగో మేడ, మేడ పక్కన గోడ, గోడ పక్కన నీడ, నీడలో ఒక దూడ, దూడ వేసింది పేడ. ఈ వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించండి. ఏ ముక్తపదగ్రస్తము, బి ఉత్ప్రేక్షాలంకారం, సి స్వభావోక్తి అలంకారం, డి వృత్యానుప్రాస అలంకారం. సరైన సమాధానం వచ్చేసి ఏ ముక్తపదగ్రస్త అలంకారం. ఎలా అంటే విడిచిపెట్టిన పదము ఏదైతే ఉంటుందో అది వ్యవధానం లేకుండా వెంటనే ప్రయోగించడం అన్నమాట. అంటే ఆ పదాన్ని మళ్ళీ గ్రహించడం. ఇక్కడ అదిగదిగో మేడ ఉంది, ఆ మేడ అనేదాన్ని మళ్ళీ గ్రహించడం జరిగింది. మేడ పక్కన గోడ, ఆ గోడ అనేది మళ్ళీ కింద గ్రహించడం జరిగింది. గోడ పక్కన నీడ, నీడలో ఒక దూడ. ఏదైతే చివరిగా వచ్చిన పదం అయితే ఉందో దాన్ని మళ్ళీ గ్రహించి వాక్యాలను చెప్పడం, దీన్నే ముక్త పదగ్రస్తం అంటారు. ఏదైతే విడిచిపెట్టిన పదాన్ని వ్యవధానం లేకుండా వెంటనే గ్రహించడము అదే ముక్త పదగ్రస్తం అవుతుందని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, నగర మోగిందా నయాగర దుమ్కిందా. ఈ వాక్యంలో అలంకారాన్ని గుర్తించండి. ఏ అంత్యానుప్రాస అలంకారం, బి వృత్యానుప్రాస అలంకారం, సి చేకానుప్రాస అలంకారం, డి యమక అలంకారం. నగార మోగిందా, నయాగర దుమ్కిందా. సరైన సమాధానం వచ్చేసి ఏ అంత్యానుప్రాస అలంకారం. ఇక్కడ అంత్యంలో నగర మోగిందా చివర్లో ఏదొచ్చింది? ప్రాస అనేది వచ్చింది. తర్వాత నయాగర దుమికిందా, దా అనేది చివరిగా ఇవి ప్రాస వచ్చాయి. మోగిందా దుమికిందా ఈ విధంగా చివరిలో ప్రాస వచ్చింది కాబట్టి అంత్యానుప్రాస అలంకారం అని మీరు గుర్తుంచుకోవాలి. ఈ విధంగా పదాల, వాక్యాల, చరణాల చివరిలో ప్రాసను పాటించడం అనేది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. తర్వాత ప్రశ్న, దీన మానవులకు సేవ సేవ. ఏ లాటానుప్రాస అలంకారం, బి యమకాలంకారం, సి చేకానుప్రాస అలంకారం, డి ఉపమాలంకారం.
దీన మానవులకు సేవ సేవ. సరైన సమాధానం వచ్చేసి ఏ లాటానుప్రాస అలంకారం. అర్ధభేదం లేకపోయినా కూడా తాత్పర్య భేదం అనేది ఉండేటట్లు ఒక పదం వెంట వెంటనే ప్రయోగించబడితే అది లాటానుప్రాస అలంకారం అవుతుందని మనం తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. అంటే దీన మానవులకు చేసేటువంటి సేవనే సేవ అనే ఈ తాత్పర్యం భేదం. తర్వాత ప్రశ్న, గొడ్ల డొక్కలు గుంజినా వానపాములు ఎండినా గుడిసెకు విసరిపోతివా నడుము చుట్టకపోతివా అనే వాక్యాల్లో అలంకారాన్ని గుర్తించండి. ఏ శ్లేషాలంకారం, బి యమకాలంకారం, సి అంత్యానుప్రాస అలంకారం, డి ఉత్ప్రేక్షాలంకారం. గొడ్ల డొక్కలు గుంజినా వానపాములు ఎండినా గుడిసెకు విసరిపోతివా నడుము చుట్టుకపోతివా. సరైన సమాధానం వచ్చేసి సి అంత్యానుప్రాస అలంకారం. ఇందాక చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ గుంజిన, ఎండిన, పోతివా అనేవి చివర్లో ప్రాస వచ్చింది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. తర్వాత ప్రశ్న, మానవ నీ ప్రయత్నం మానవ ఈ వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించండి. ఏ అంత్యానుప్రాస అలంకారం, బి వృత్యానుప్రాస అలంకారం, సి చేకానుప్రాస అలంకారం, డి యమక అలంకారం. ఇందాక చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆలోచించండి. సరైన సమాధానం వచ్చేసి డి యమక అలంకారం. మానవ నీ ప్రయత్నం మానవ. యమకాలంకారం యొక్క సూత్రం ఏం చెప్పుకున్నాం మనం? అర్ధభేదంతో కూడినటువంటి హల్లుల జంట వ్యవధానంతో రావడం అనమాట. ఇది మానవ, మొదట వచ్చిన మానవ అనే దానికి అర్థం వేరు, నీ ప్రయత్నం మానవ ఏ అర్ధభేదం అనేది ఉంది, అది వ్యవధానంతో కూడుకొని ఉంది, అంటే ఆ మధ్యలో గ్యాప్ వచ్చింది అనమాట. ఇలా రావడాన్ని యమకాలంకారం అంటారు. తర్వాత ప్రశ్న, చివరి ప్రశ్న, నీ కరుణా కటాక్ష వీక్షణములకై నిరీక్షించుచున్నారము ఈ వాక్యంలోని అలంకారం ఏది? ఏ అంత్యానుప్రాస అలంకారం, బి వృత్యానుప్రాస అలంకారం, సి చేకానుప్రాస అలంకారం, డి యమకాలంకారం. నీ కరుణా కటాక్ష వీక్షణములకై నిరీక్షించుచున్నారము అనే వాక్యంలోని అలంకారం. సరైన సమాధానం వచ్చేసి బి వృత్యానుప్రాస అలంకారం. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పలుమార్లు పునరుక్తం కావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఇది మొదట్లో మనం చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. కరుణా కటాక్ష వీక్షణములకై క్ష అనేది పలుమార్లు వచ్చిందనమాట, మళ్ళీ మళ్ళీ పునరుక్తమైంది. ఈ విధంగా పునరావృతం కావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అవుతుంది అని మనం తెలుసుకున్నాము.
ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీ యొక్క సహకారాన్ని మాకు అందించిన వారు అవుతారు. Thank you.